హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో చంద్రుడు గురించి 10 వాక్యాలు చూద్దాము. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మొదటిది, భూమి యొక్క సహజ ఉపగ్రహం చంద్రుడు. రెండవది, చంద్రుడు స్వయం ప్రకాశకం కాదు. మూడవది, చంద్రకళలు ఏర్పడడానికి 28 రోజులు పడుతుంది. నాలుగవది, చంద్రుడు పూర్తిగా గుండ్రంగా ఉన్న రోజును పౌర్ణమి అని అంటారు. ఐదవది, చంద్రుడు పూర్తిగా కనిపించని రోజును అమావాస్య అని అంటారు. ఆరవది, భూమి చుట్టూ చంద్రుడు పరిభ్రమించడానికి సుమారుగా 28 రోజులు పడుతుంది. ఏడవది, సూర్యుని కాంతి చంద్రుడిపై పడి పరావర్తనం చెందుట వలన చంద్రుడి నుంచి మనకు కాంతి వస్తుంది. ఎనిమిదవది, ఏకకాలంలో చంద్రుడు తన చుట్టూ, భూమి చుట్టూ మరియు సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉంటాడు. తొమ్మిదవది, చంద్రుడు పూర్తిగా నిండుగా ఉన్నప్పుడు జరిపే పండుగ కార్తీక పౌర్ణమి. పదవది, చంద్రుడు పూర్తిగా కనబడనప్పుడు జరుపుకునే పండుగ నరక చతుర్దశి. ఓకే ఫ్రెండ్స్, వీడియోకైతే లైక్ చేయండి, మరికొందరికి షేర్ చేయండి. Thanks for watching.